అందరికీ నమస్తే, welcome to MR media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో కొత్త రాజకీయ పార్టీ అంటే తెలంగాణ రాజకీయాలలో ఇంకో ప్రాంతీయ పార్టీకి అవకాశం ఉన్నది, ఇంకో ప్రాంతీయ పార్టీ అవసరం ఉన్నది అని చెప్పేసి ఒక ఇద్దరు రెబల్ నేతలు, ఒకరు బీజేపీ నుంచి ఒకరు కాంగ్రెస్ నుంచి డిసైడ్ అయినట్టు తెలుస్తా ఉన్నది. మరి ఈ బీజేపీ నుంచి కాంగ్రెస్ నుంచి అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అది క్లియర్. ఎందుకంటే మంత్రి పదవి ఆశించి భంగపడ్డాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఈ మధ్య కాలంలో revanth reddy మీద ఒంటికాలు మీద లేస్తా ఉన్నాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ప్రతి అంశంలో కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తా ఉన్నాడు, రేవంత్ రెడ్డిని విమర్శిస్తా ఉన్నాడు. గతంలో మనం చూడొచ్చు. కానీ ఇక్కడ మనం ఒకసారి క్లారిటీ తీసుకున్నాక మాట్లాడదాం. ఇది క్లారిటీ అని నేను అంటలేను, కానీ ఈ రెండు పేర్లా లేకపోతే ఇంకా రెండు పేర్లా ఏవి తెర మీదకి వస్తున్నాయో తెలుస్తలేదు. ఇటు కాంగ్రెస్ నుంచి వచ్చేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అని చెప్పేసి పేర్లు అయితే వినబడతా ఉన్నాయి, పేరు వినబడతా ఉన్నది రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి. ఇటు బీజేపీ పార్టీ నుంచి దాదాపు బీజేపీ పార్టీ నుంచి ఈ ఎంపీ అని పేరు వినబడ్డది కాబట్టి eetela rajender అని అనుకుంటుండ్రు చాలా మంది. ఎంపీ అని పేరు వినబడ్డది కాబట్టి అధ్యక్ష పదవికి ఆశపడి భంగపడ్డోళ్ళు eetela rajender, లేకపోతే ధర్మపురి అరవింద్ కూడా ఉండే. కానీ ఇక ధర్మపురి అరవింద్ అంత revanth reddy మీద కానీ లేకపోతే బీజేపీ పార్టీ మీద కానీ. ఇప్పుడు eetela rajender వర్సెస్ మిగతా బీజేపీ నాయకులు అయిపోయినరు అది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో. eetela rajender వర్సెస్ మిగతా బీజేపీ నాయకులు. మొన్నటిదాకా bandi sanjay వాదన నడిచింది, అది ఇంకా కొనసాగుతూనే ఉన్నది. bandi sanjay మాటలు తర్వాత eetela rajender మాటలు ఒక వేడి రాజకీయాల్లో రచ్చ కొనసాగించినాయి అన్నట్టు బీజేపీ పార్టీలో. అయితే ఇక్కడ ఇంకొక పేరు రాజా సింగ్ అని పేరు వినబడతా ఉన్నది, కానీ రాజా సింగ్ ఒక గోషామహల్ తప్ప ఇంకెక్కడ పోయినా ఆయనకు పేరు లేదని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు బీజేపీ నుంచి రాజా సింగ్ అని. కాకపోతే ఒక క్లారిటీ అయితే వచ్చింది, ఎంపీ అని పేరు వినబడ్డది కాబట్టి ఈయన MLA, Raja Singh MLA, BJP party నుంచి దాదాపు బీజేపీ పార్టీకి రాజీనామా చేసిండ్రు, అయిపోయింది. ఆయన ఇప్పుడు బీజేపీ పార్టీలో లేనట్టే. ఇక రెండో ఈ పేరత్తే eetela rajender అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ ఇద్దరు నాయకులు కలిసి తెలంగాణ రాజకీయాలలో కొత్త పార్టీ పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తా ఉన్నది. మంత్రి పదవి ఇస్తామని అన్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి. మంత్రి పదవి ఇస్తాము, నువ్వు ఎంపీని గెలిపి, ఉమ్మడి నల్గొండ నుంచి ఎంపీని గెలిపి, ఆ ఎంపీని గెలిపితే నీకు మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి ఆశ చూపెడితే పాపం కష్టపడ్డా అని చెప్పేసి చెప్తాడు రాజగోపాల్ రెడ్డి. ఇప్పటికైతే ఏకి పారేస్తా ఉన్నాడు రాజగోపాల్ రెడ్డిని. కాకపోతే కొంతమంది కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఇదంతా ప్రజల కోసం చేయట్లేదు, ఆయనకు మంత్రి పదవి ఇస్తే రాజగోపాల్ రెడ్డి అన్ని విధాలా గప్చుప్ అయిపోతాడు, దాదాపు హోంశాఖ ఆశిస్తా ఉన్నాడు. హోంశాఖ మంత్రిగా ఇప్పుడు revanth reddy ఉన్నారు. దాదాపు హోంశాఖ ఆశిస్తా ఉన్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనే అంశాలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. ఎందుకంటే అసెంబ్లీ వేదికగానే రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన సందర్భాలు కూడా మనం చూసినాం. అయితే రాను రాను కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరును పక్కకు పెట్టే ప్రయత్నాలు జరిగినాయి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు కాకుండా అదే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన పి సుదర్శన్ రెడ్డి పేరును సిఫారసు చేసే వరకల్లా ఇక రాజగోపాల్ రెడ్డికి బాగా మంటలేసింది. ఎవరికైనా లేస్తుంది, మాట ఇచ్చి తప్పితే ఆ ఒకే కుటుంబంలో నుంచి ఇద్దరు మంత్రులు ఎందుకు ఉండొద్దు? ఇటు పోతే ఖమ్మం నుంచి 9 మంది ఎమ్మెల్యేలు ఉన్న కాడనేమో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఇటు నల్లగొండలో 11 మంత్రులు ఉన్న 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ 11 మంది ఎమ్మెల్యేలు ఉన్న జాగాలో ముగ్గురు మంత్రులు ఎందుకు ఉండొద్దు, ఒకటే ఇంట్లో నుంచి ఇద్దరికి ఎందుకు ఇయ్యొద్దు అని చెప్పేసి మాట్లాడారు. తర్వాత జగ్గారెడ్డి కానీ revanth reddy కానీ రాజగోపాల్ రెడ్డి మీద పరోక్షంగా విమర్శలకు దిగిండ్రు. బీజేపీ కోవట్టు ఏకంగా రాజగోపాల్ రెడ్డి అన్నట్లుగా మాట్లాడిర్రు జగ్గారెడ్డి. తర్వాత revanth reddy కూడా ఒకటే పదవి గురించి చాలా మంది ఆశిస్తారు, ఆశావహులు ఉంటారు, వచ్చినోళ్ళు సంతోషపడతారు, రానోళ్ళు బాధపడతారు. ఇట్లా కొన్ని అంశాలు రాజగోపాల్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడారు. కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు, అవన్నిటిని పట్టించుకోవద్దు జనాలను కూడా చెప్పుడు జరిగింది. అయితే రాజగోపాల్ రెడ్డి revanth reddy పాలన మీద కానీ, అటు రైతు భరోసా విషయానికి వస్తే, ఇటు కాంట్రాక్టుల విషయానికి వస్తే, కాంట్రాక్టు బిల్లుల విషయానికి వస్తే, కాంట్రాక్టర్ల బిల్లుల విషయానికి వస్తే, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో విధాలుగా 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అన్న దాని మీద, సోషల్ మీడియా జర్నలిస్టుల మీద నోరు బారేసుకున్నారు అన్న దాని మీద, ఎంతసేపు కేసీఆర్ను తిట్టుకుంటా బతుకుతావు, ఎంతసేపు కేసీఆర్ నామ జపం చేస్తావు, ఎంతసేపు ప్రతిపక్షాలను తిట్టుకుంటా ముందడుకోతావు అన్న దాని మీద, ఇట్లా ఎన్నో అంశాల మీద కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సిర్రుబుర్రుమన్నాడు ముఖ్యమంత్రి revanth reddy మీద. ఇది చూసినాం. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఇది క్లియర్. ఇటు eetela rajender విషయానికి వస్తే అధ్యక్ష పదవి ఆఖరు నిమిషంలో రామచంద్రరావుకి ఇచ్చిండ్రు. ఆల్మోస్ట్ eetela rajender పేరు ఖరారైంది, eetela rajender పేరు ఫైనల్ అయింది అన్న నేపథ్యంలో మరి చంద్రబాబు నాయుడు హస్తం తిప్పిండ్రు, చక్రం తిప్పిండ్రు అని చెప్పేసి మాట్లాడతారు. ఆఖరి నిమిషంలో రామచంద్రరావుకి ఇచ్చిండ్రు. బీజేపీ bandi sanjay అడ్డుకున్నాడు, ఈటల రాజేందర్కు పదవి రాకుండా, అధ్యక్ష పదవి రాకుండా అన్న అంశాలు కూడా చక్కర్లు కొట్టినాయి. తర్వాత bandi sanjay కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు ఈటల రాజేందర్ మీద, అదే హుజురాబాద్ గడ్డ మీద. హుజురాబాద్ గడ్డ మీద కొన్ని వ్యాఖ్యలు చేసే వరకు eetela rajender కోపం వచ్చి eetela rajender కూడా కొన్ని వ్యాఖ్యలు చేసిండ్రు. మొత్తం మీద పరస్పరం ఒకరికొకరు లొల్లు పెట్టుకున్నదే పనిచేసిండ్రు. దాదాపు ఒక నెల కింద eetela rajender అది bandi sanjay ఏమన్నాడు, నా గెలుపుకు కృషి చేయలేరు, నాకు ఓట్లు వేయొద్దని కంకణం కట్టుకొని తిరిగిండ్రు, నాకు ఓటు వేయని వాళ్ళకు నేను ఎందుకు ఓట్లు వేయొద్దు అని చెప్పుక తిరిగిన వాళ్ళకు, నా గెలుపుకు సహకరించని వాళ్ళకు నేను స్థానిక సంస్థల టికెట్ల ఎన్నికలల్లా టికెట్లు ఇస్తా ఎట్లిస్తా అనే వరకు ఈటల రాజేందర్కు అనుసరుడైన ఒక వ్యక్తి ఎంబటే రాజీనామా చేసిండ్రు.
రాజీనామా చేసిన తర్వాత ఇటు షామీర్పేట అక్కడ eetela rajender మీటింగ్ పెట్టి కొడుక ఆషామాషిగా వచ్చినా అనుకున్నావా, కరీంనగర్లో పొద్దుగాల పొయ్యలిగితే రాత్రి 12 దాకా ఆరకపోయేది, కరీంనగర్లో మూల మూల తెలుసు నాకు, నీకేం తెలుసు బిడ్డ, ఉద్యమాల నుంచి వచ్చిన వాళ్ళం అట్లా ఇట్లా చాలా అంశాలు మాట్లాడిర్రు, ఖబర్దార్ కొడుక చీల్చి చెండాడుతా అని చెప్పేసి eetela rajender కూడా మాట్లాడిర్రు. తర్వాత ఇవన్నీ కథలు నడిచినాయి. అయితే ఈ ఇద్దరు నేతలు, ఇటు కాంగ్రెస్ నుంచి మంత్రి పదవి ఆశించి భంగపడ్డ రాజగోపాల్ రెడ్డి, ఇటు పోతే బీజేపీ పార్టీ నుంచి అధ్యక్ష పదవి ఆశించి భంగపడిన bjp mp etela rajender, ఇద్దరు కలిసి ఒక కొత్త రాజకీయ పార్టీ పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారట తెలంగాణ రాష్ట్రంలో. మొత్తం మీద ఇప్పుడు దాదాపు 10 ఏళ్ళు అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉండే, 10 ఏళ్ల అధికారం తర్వాత 2023 ఎన్నికలలో, అసెంబ్లీ ఎన్నికలలో స్వల్ప మెజారిటీతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చుడు జరిగింది. రాను రాను రాజుగుర్రం గాడిదైనట్టు అధికారంలోకి వచ్చినాక పతార ఇంకా వెరగన్నా కాంగ్రెస్ పార్టీ పతార పడిపోకుండా వచ్చింది. ఎట్ ఏ టైం కాంగ్రెస్ పార్టీతో పాటు బీజేపీ పతార కూడా పడిపోకుండా వచ్చింది. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించకపోగా కాంగ్రెస్ పార్టీతోని దోస్తానా మెయింటైన్ చేసుకుంటా, కాంగ్రెస్ తందానా అంటే కాంగ్రెస్ తానా అంటే ఈ బీజేపీ తందానా అనుకుంటా ఓవుడుతోని బీజేపీ పార్టీ మొత్తం పలసన పడ్డది, మూలకు పడ్డది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి ఈ ఇద్దరు నాయకులు, ఈ బీజేపీ నాయకుడు డిసైడ్ అయినట్లు తెలుస్తా ఉన్నది. ఈ సందర్భంలో, ఈ సిచ్యువేషన్లలో తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ ప్రాంతీయ పార్టీ అవసరం. ఈ రెండు జాతీయ పార్టీలను కొట్టాలంటే ఇంకొక ప్రాంతీయ పార్టీ అవసరం అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారట. అదొక ఆలోచన. ఇంకొక ముచ్చట ఏంది అంటే, వాళ్ళ దాంట్లో పొమ్మన దాకా ఎదురు చూసే కంటే మనమే బయటకు వచ్చి పార్టీ పెడితే బాగుంటుంది. సొంత ఇమేజ్ పెంచుకోవడం కోసము సొంత పార్టీ పెట్టుకొని పనిచేయడం వల్ల ఇమేజ్ పెరుగుతుంది, దానికోసం ఎన్ని పైసలు పెట్టడానికైనా మనం సిద్ధం అని చెప్పేసి వాళ్ళిద్దరూ రహస్య భేటీ, రహస్య మంతనాలు జరిపిరట. ఈ రహస్య మంతనాలు ఇప్పుడు రాజకీయ పరంగా చర్చనీయాంశమైన రాజకీయాల్లో చర్చ జోరుగా కొనసాగుతా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో కొత్త రాజకీయ పార్టీ అంశం మీద. కొత్త రాజకీయ పార్టీ పెట్టబోతా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. వీళ్ళిద్దరు 2023 ముందుగానే మంతనాలు జరిపిరట, రహస్య భేటీ పెట్టుకొని మంతనాలు జరిపిరట, కొత్త పార్టీ ఇప్పుడే పెడదామని చెప్పేసి. కానీ ఏమంటారు, టైం చాలా తక్కువగా ఉండటంతోని ఆ నిర్ణయానికి బ్రేక్ పడ్డది. మళ్ళీ ఆ టైం ఇప్పుడు ఆసన్నమైంది అని చెప్పేసి ఈ ఇద్దరు రాజకీయ నాయకులు, ఒకరు కాంగ్రెస్ నుంచి ఒకరు బీజేపీ నుంచి ఇక్కడ వాళ్ళు ఆలోచన చేస్తున్నట్లు కనబడతా ఉన్నది. మొత్తం మీద వీళ్ళిద్దరి రహస్య భేటీ, రహస్య మంతనాలు, సొంత పార్టీ ఇప్పుడు వేరే పార్టీలలో ఉండి వాళ్ళు ఉండమన్నప్పుడు ఉండు, పొమ్మన్నప్పుడు ఓడు కంటే సొంత పార్టీ పెట్టుకొని సొంత ఇమేజ్ పెంచుకుంటే సొంత గ్రాఫ్ పెరుగుతుంది, రాజకీయాలలో కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తా ఉన్నదట.
త్వరలో తెలంగాణ రాష్ట్రంలో కొత్త రాజకీయ పార్టీ పెట్టబోతా ఉన్నారు. మరి చూద్దాం, ఇది పెడతారా, పెడితే ఏడుదాకా కొసెల్లుతుంది, ఏడుదాకా ఎగురు పెడుతుంది, ఏడుదాకా ముంగడికి పోతుంది. కొన్ని పార్టీలు కాలగర్భంలో కలిసిపోయినట్టు ఇది కూడా కలిసిపోతుందా, లేకపోతే ముందడి కొనసాగుతుందా అని చెప్పేసి చాలా మంది నిపుణులు ఈ అంశం మీద చర్చించుకుంటా ఉన్నారట. చూద్దాం, ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పుడు మగలో పుట్టింది పుబ్బలో పోతుంది అని చెప్పేసి ఎంతో మంది మాట్లాడారు. కానీ మొన్ననే సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ కూడా చేసుకున్నది బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణలో దాదాపు దేశంలో రెండవ పార్టీ అనుకుంటా, స్థానికంగా అతి సుదీర్ఘ కాలం కొనసాగిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇట్లా మధ్యలో వచ్చిన పార్టీలు ఎన్నో తుడిచిపెట్టుకొని పోబడ్డాయి. ఈ పార్టీ మరి వీళ్ళిద్దరు పెట్టబోయే పార్టీ ఏమైనా ముందర కొనసాగుతుందా, లేకపోతే ఏమైనా ఎగురు పెడుతుందా పెట్టదా? పైసలు పెడతామని అంటారు కదా. ఇప్పుడున్న రాజకీయాలు దాదాపు కేసులు నడిపిస్తున్నాయి ఇప్పుడున్న రాజకీయాలు. చూద్దాం మరి, మొత్తం మీద ఇన్ని రోజులు పైస మీద నడిచిందని అనుకునేది, కానీ ఇప్పుడు మాత్రం కేసులు నడిపిస్తా ఉన్నాయి. చూద్దాం రానున్న రోజులలో ఏమవుతుందో. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.